హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు బాగున్నారా? అందరు బాగుండాలా, అందులో మేము కూడా ఉండాలండి. ఇవాళ రెసిపీ వచ్చేసి నేనైతే తలకాయ కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసుకొని, ఆనియన్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సాల్ట్ వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేసి వేయించాలి. అవి కూడా వేయించాలి. మనం తలకాయ కూరను మంచిగా నీట్గా కడిగి పెట్టుకోవాలండి. నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి మంచిగా ఫ్రెష్గా. నేనైతే ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే వాష్ చేసిన అండి, అందుకని అంత తెల్లగా అనిపిస్తుంది. అంత అంత మంచిగా నీట్గా కడుక్కుంటే మనకు కౌసు వాసన అనేది కానీ కూడా ఉండదు. ఆనియన్ బ్రౌనిష్ వచ్చినాయి కదండి. లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత అందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాలి. పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయించాలి. తర్వాత ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి అది కానీ కూడా కలపాలండి. మిక్సీ చేసేయాలి, మంచిగా కలపాలి పసుపు వేసి. అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు ఇవి రెండు పచ్చివాసన పోయేదాకా వేయించాలి. వేయించిన తర్వాత ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న తలకాయ కూర ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. ఆ మిశ్రమంలో వేసేసుకోవాలి. ఆనియన్, వెల్లిగడ్డ ఆ మిశ్రమంలో ఇది వేసేసుకోవాలి. తలకాయ కూర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తలకాయ కూర చాలామంది ఇష్టంగా తింటారు. నాకు ఇష్టం ఉండదు కానీ ఏదో తింటా అంటే తింటా. మంచిగా మిక్సీ చేసే మంచిగా మిక్సీ చేయాలి. కింది మీదికి అల్లం ఎల్లిగడ్డ పేస్టు, సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, ఉప్పు ముక్కకు పట్టేదాకా మంచిగా వేయించాలి. ముక్కకు పట్టేదాకా అల్లం ఎల్లిగడ్డ పేస్టు, సాల్ట్ ఇవన్నీ కలిపి మంచిగా వేయించాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. మనం కారం ఎంత తింటామో అంత వేసుకోవాలి. మా ఇంట్లో అయితే కారం అంటే కొంచెం ఎక్కువనే తింటారు కాబట్టి నేనైతే ఎక్కువనే వేస్తాను కారం. ఇంకొకటి, ఈ మటన్లో అయినా చికెన్లో అయినా తలకాయ కూరలో అయినా కారం ఎక్కువ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఏ కూర అయినా మంచి టేస్ట్ అనిపిస్తుంది. నాన్ వెజ్ ఐటెంలో కారం ఎక్కువ వేస్తేనే మంచిగా అనిపిస్తుంది.
కొంచెం కారం వేసి కలపాలి. నేనైతే కేజీ తలకాయ కర్రీకి నాలుగు టమాటాలు తీసుకున్నాను. నాలుగు టమాటాలు మంచిగా చిన్న చిన్న ముక్కలు చేసి వేసేసాను. ఇప్పుడు ఇది కానీ కూడా మంచిగా మిక్సీ చేయాలి. ఇప్పుడు టమాటా మగ్గింది కదా, టమాటా మగ్గిన తర్వాత మంచిగా కలిపిన తర్వాత టమాటా మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కలపాలి. మంచిగా మిక్సీ చేయాలి. కింద కూర అడుగు పట్టకుండా మంచిగా ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇది వచ్చేసి నేనైతే ఒక ఫైవ్ విజిల్స్ పెడతాను. ఫైవ్ విజిల్స్ ఫైవ్ విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసినాం. చూడండి, నూనె మొత్తం మీదికి తేలింది. ఇట్లా నూనె మీదికి తేలితే కర్రీ అయినట్టే అంటారు, కానీ ఇంకా కొంచెం గ్రేవీ గ్రేవీ ఉంది. ఇంకొంచెం ఇంకొంచెం వాటర్ ఇంకేదాకా స్టవ్ ముట్టియాలి. పుదీనా కొత్తిమీర, తలకాయ కూరలో పుదీనా వేస్తే చాలా మంచి టేస్ట్ అనిపిస్తుంది. అందుకనే నేను ఎప్పుడు కొత్తిమీర పుదీనా కంపల్సరీ వేస్తాను తలకాయ కర్రీలో. పుదీనా వేస్తే ఆ టేస్టే వేరుంటుంది తలకాయ కర్రీలో. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుందాం. ఒక్కసారి ఇట్లా మళ్ళీ కిందికి మీదికి ఇట్లా కలపాలి, మంచిగా కలపాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గిద్దాం. ఉడికిన తర్వాత మటన్ మసాలా ఒక ప్యాకెట్ మటన్ మసాలా వేసుకోవాలి. ధనియా పౌడర్ వేయాలి. నేనైతే కారంలో ధనియాల పౌడర్ కలుపుతా కాబట్టి నేను వేయను ధనియా పౌడర్ కర్రీలల్లో. సాల్ట్ మనం ముందుగా సాల్ట్ వేసుకున్నాం కదా, అది సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. నాకైతే అవ్వనట్టు అనిపించింది, అందుకని నేను మళ్ళీ కలుపుతున్నా. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు లెమన్, ఒక నిమ్మకాయ సైజు లెమన్ ఒక నిమ్మకాయ సైజు లెమన్ అయితే వేసేస్తున్నా. ఒక నిమ్మకాయ పిండుకున్నాం, ఒక లెమన్ పిండుకున్నాం కదండి. ఇప్పుడు ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకున్నదే కర్రీ అయితే అయిపోయింది. గ్రేవీ గ్రేవీ కొంచెం తలకాయ కూర గ్రేవీ లేకుంటేనే మంచిగా అనిపిస్తుంది. చిక్కగా ఉంటే ఇది అనిపిస్తుంది. కొందరు కొబ్బరి గసాలు వేసి కానీ కూడా వండుతారు. నేనైతే ఇట్లనే వండుతా. ఇట్లా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది.
మేమైతే ఇలాగనే వండుకుంటామండి తలకాయ కర్రీ. మంచిగా చిక్కగా ముక్కగాని కూడా ఫోర్ విజిల్స్కే ముక్క మంచిగా ఉడికింది. అసలు తలకాయ కర్రీ అయితే నేనైతే ఇలా రెడీ చేశాను. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.